Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. దోస్తుకు సర్వీస్, ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుపై మాజీ మంత్రి మిత్రుడిగా పాగా. రోడ్డుకు సేకరించిన భూమి అన్యాక్రాంతం, 150 కోట్ల విలువ చేసే భూమిలో తిష్ట. బీఆర్ఎస్ మాజీ మంత్రి అండతో అక్రమాలు. 2018 నుంచి యథేచ్ఛగా క్రయ విక్రయాలు, సర్వీస్ రోడ్డు లేక ప్రజలకు తీవ్ర ఇక్కట్లు. ఘట్కేసర్లో ఔటర్ జంక్షన్ వద్ద భూమాయ, స్థలాల అక్రమాలపై విచారణకు డిమాండ్. ఘట్కేసర్. ధరణి నిషేధిత జాబితాల్లో భూములు మాయం. ధరణి పోర్టల్ వచ్చాక ఆక్రమణలు, నిషేధం నుంచి పట్టా భూమిగా మార్పు, వాటి ద్వారా వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు. ప్రభుత్వ గుర్తింపు, ధరణి కమిటీ దృష్టి, ఆయా భూముల వివరాలు ఇవ్వాలని అధికారులకు ఆదేశం. అనుమానాస్పద లావాదేవీలను పరిశీలించాలని నిర్ణయం. సమస్యల పరిష్కారానికి క్షేత్రస్థాయికి కమిటీ. హైదరాబాద్. అబద్ధాల ముందు అభివృద్ధి ఓడింది. కాంగ్రెస్ దుష్ప్రచారం నమ్మి పనిచేసిన వారిని తిరస్కరించారు. పనుల కంటే ప్రచారంపై దృష్టి పెడితే గెలిచేవాళ్లం. గిరిజనులకు ఎంతో చేశాం, అయినా పూర్తి మద్దతు ఇవ్వలేదు. పార్టీ శ్రేణులు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కేసీఆర్ వంటి గొప్ప నాయకుడు మనకున్నారు. బీఆర్ఎస్ రాష్ట్ర working president KTR. Hyderabad news. కార్యకర్తలే ఓడించారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేల వ్యాఖ్యలు. అభివృద్ధిని మార్చామన్నా వినలేదంటూ డోర్నకల్ నేతలు, కార్యకర్తల నిరసన. కార్యకర్తల పట్ల నేతల వైఖరి మారాలి. మానుకోట సన్నాహక భేటీలో కడియం. ఢిల్లీలో మల్లికార్జున ఖార్గేతో మంత్రులు సీతక్క, జూపల్లి, భట్టి, కొండ సురేఖ, పొన్నం. 14 సీట్లు పక్కా. లోక్సభ ఎన్నికల పోరు మొదలైనట్లే. ప్రచార వ్యూహాలకు పదును పెట్టండి. తెలంగాణ కోఆర్డినేటర్లతో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే న్యూఢిల్లీ. హెచ్ఎండిఏ ప్రక్షాళన. మార్పులు చేర్పులు చేపడుతున్న దానకిషోర్. డిప్యూటేషన్పై వచ్చిన వారు సొంత శాఖలకు. ఎస్టేట్ ఆఫీసర్ బాధ్యత joint commissioner. Metropolitan commissioner OSD తొలగింపు. సీతమ్మ సాగర్ పనులు ఆపండి, ప్రాజెక్టు సీఈపై చర్యలు తీసుకోండి. కేంద్రం. హైదరాబాద్. రాజుకుంటున్న మున్సిపల్ రగడ. రాష్ట్ర వ్యాప్తంగా 29 మున్సిపాలిటీల్లో అవిశ్వాస నోటీసులు. వర్ధన్నపేట చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ పైన, బెల్లంపల్లి చైర్పర్సన్ పైన నేడు అవిశ్వాసం. బీఆర్ఎస్కు 18 మంది కౌన్సిలర్ల గుడ్ బై. ఇప్పటికే ఆర్మూర్, నల్గొండ హస్తగతం. పలువురు తిరుగుతున్న పుర రాజకీయం. ఈ నెలాఖరుకు నాలుగేళ్ల పాలన పూర్తి. గవర్నర్ వద్దే మున్సిపల్ చట్ట సవరణ బిల్లు. ఖమ్మం డీసీసీబీ చైర్మన్ పైన అవిశ్వాసం. వరంగల్ ఆర్డీఓ వాసు చంద్రకు అవిశ్వాస నోటీస్ అందజేస్తున్న వర్ధన్నపేట మున్సిపల్ కౌన్సిలర్లు. సమస్యల మతమా తేల్చుకోవాలని ప్రజలకు చెబుతాం. మత ప్రతిపాదికన బీజేపీ ప్రచారం రాజ్యాంగ వ్యతిరేకం. హిందుత్వ అంశం ఆ పార్టీ సొత్తు కాదని వివరిస్తాం. బడ్జెట్ సమావేశాల తర్వాత ఇండియా కూటమి ప్రచారం. రామమందిర ప్రారంభానికి వ్యూహాత్మకంగానే దూరం. 140 స్థానాల్లో కాంగ్రెస్ విజయం ఖాయం. సీనియర్ నేత. న్యూఢిల్లీ. 31 నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. ఫిబ్రవరి 9 వరకు నిర్వహణ. మహిళా రైతులపై వరాల జల్లుకు ఛాన్స్.
మిగిలిన ఇద్దరు రాజీనామా బాటలో. వైదొలిగే యోచనలో టీఎస్పీఎస్సీ సభ్యులు. కమిషన్ చైర్మన్ పదవి కోసం ఢిల్లీలో పైరవీలు. వడ్డీ తక్కువ, షరతులు ఎక్కువ. తక్కువ వడ్డీకి అప్పులు తీసుకోవాలన్న సీఎం. కానీ జైకా, ఏడీబీ రుణాలు అంత సులభం కాదు. వాటి షరతులను తట్టుకోలేమంటున్న అధికారులు. బడ్జెట్ అప్పుల్లో లెక్కిస్తే ఇబ్బందికరమే. కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిత్వం నేర్పాల్సింది. తెచ్చిన అప్పులను మౌలిక సదుపాయాలకే వాడాలి. పథకాలకు మళ్లిస్తే తదుపరి అప్పుల నిలిపివేత. హైదరాబాద్. ఒక దేశం ఒకే ఎన్నిక నియంతృత్వమే. ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం. రామ్నాథ్ కోవింద్ కమిటీకి టీఎంసీ చీఫ్ మమత లేఖ. 101 కాల్స్తో జాగ్రత్త. మీ కాల్స్ ఇంకొకరికి వెళ్లిపోతాయి. సైబర్ నేరగాళ్ల కాల్ ఫార్వర్డింగ్ మోసం. ప్రజలకు టెలికాం శాఖ హెచ్చరిక. న్యూఢిల్లీ. లోప రహితంగా లోక్సభ ఎన్నికలు. తగిన చర్యలు తీసుకోండి ఈసీ. న్యూఢిల్లీ. ఒక దేశం ఒకే ఎన్నిక నియంతృత్వమే. రామ్నాథ్ కోవింద్ కమిటీకి మమతా బెనర్జీ లేఖ. కోల్కతా, న్యూఢిల్లీ. సీట్ల పంపకాలపై కూటమి సమావేశానికి వెళ్లం టీఎంసీ. బంగ్లా ప్రధానిగా హసీనా ప్రమాణ స్వీకారం. ఢాకా. ఆఫ్ఘనిస్తాన్ను వణికించిన భూకంపం. ఇస్లామాబాద్. యూట్యూబ్ ఇండియాకు సామాన్లు జారీ చేసిన జాతీయ బాలల హక్కుల పరిరక్షణ సంస్థ. తల్లులు కుమారులపై అసభ్య వీడియోల పోస్టింగ్తోనే. న్యూఢిల్లీ. భారత్లోకి 416 మంది మయన్మార్ సైనికులు. గత 2 నెలల్లోనే చొరబాటు. ఆర్మీ చీఫ్ వెల్లడి. న్యూఢిల్లీ. సరయూ నది ఒడ్డున రామాయణ ఆధ్యాత్మిక వనం. వనవాసంలో శ్రీరాముడి ప్రయాణ విశేషాలతో ప్రాజెక్ట్. న్యూఢిల్లీ. అంబేద్కర్ కుటుంబ సభ్యులకు అయోధ్య ఆహ్వానం. జగ్జీవన్ రామ్, కాన్షీరాంల వారసులకు కూడా. సీఎంలతో ఒక యోగికి మాత్రమే. న్యూఢిల్లీ. హిందూ మతంపై కాంగ్రెస్ వ్యతిరేకత బహిర్గతం. మోదీపైన ఆ పార్టీ నేతలకు అసూయ, ద్వేషం. ఇప్పుడు దేవుడినే వ్యతిరేకిస్తున్నారు. బీజేపీ. న్యూఢిల్లీ. చప్పుడు చేయని సూపర్ సానిక్ కొత్త తరం విమానం X-59 రూపొందించిన నాసా, లాక్హీడ్ మార్టిన్. శబ్దాన్ని నియంత్రించే డిజైన్. 75 డెసిబెల్స్కు పరిమితం. వేగం గంటకు 1509 కిలోమీటర్లు. రేపు వేకువజామున 2:30కి టెస్ట్ రైడ్. నాసా వెబ్సైట్లో ప్రత్యక్ష ప్రసారం. రెండో ప్రపంచ యుద్ధ కాలంలో పరిశోధనలు. ధ్వని తరంగాల వేగం గంటకు 1235 కిలోమీటర్లు. దీనినే ఒక మ్యాక్ అని కూడా పిలుస్తారు. ఒక మ్యాక్ను మించిన వేగంతో ప్రయాణించే విమానాలను సూపర్సానిక్ విమానాలు అంటారు. 26 నుంచి హైదరాబాద్ సాహిత్యోత్సవం. సత్య నాలెడ్జ్ సిటీ వేదికగా 3 రోజుల పాటు నిర్వహణ. హైదరాబాద్ సిటీ. ఏసీబీకి చిక్కిన జనగామ డీఎంహెచ్ఓ. ఫార్మసిస్ట్ వద్ద 50,000 లంచం తీసుకుంటుండగా పట్టివేత. జనగామ టౌన్. మహువాపై కేసు నమోదు చేయనున్న సీబీఐ. న్యూఢిల్లీ. ఇంట్లోంచి పారిపోయి 3 ఏళ్లకు తిరిగొస్తే భార్యాభర్తలు 2 ఏళ్ల కూతురుపై దాడి చేసి హత్య. అమ్మాయి కుటుంబం దారుణం. బీహార్లో ఘటన. పాట్నా. జనసేనలోకి ముద్రగడ పద్మనాభం. కాకినాడ. రామ మందిరంతో బీజేపీ రాజకీయం. ఏచూరి. న్యూఢిల్లీ. గాయత్రి ప్రాజెక్ట్స్ లిక్విడేషన్ రుణదాతల మొగ్గు. హైదరాబాద్.
ఆదాయం 60,583 కోట్ల రూపాయల అంచనా కంటే తగ్గిన ఆర్డర్లు. ఒక్కో షేరుకు 27 రూపాయల డివిడెండ్. ముంబై. మళ్లీ 10,000 కోట్ల డాలర్లు క్లబ్బులోకి అంబానీ. ప్రపంచ సంపన్నుల్లో 11వ స్థానం. న్యూఢిల్లీ. స్వల్ప లాభాలతోనే సరి. ముంబై. గూగుల్లో మళ్లీ కొలువుల కోత. క్రిప్టోల వేలం వెర్రిని భరించలేం. RBI governor Das. Mumbai. బంగారం ధరలు 10 గ్రాములకు హైదరాబాద్ 24 క్యారెట్లు 62,830, 22 క్యారెట్లు 57,600, కేజీ వెండి 77,500. ముంబై 24 క్యారెట్లు 62,262, 22 క్యారెట్లకు 57,032, కేజీ వెండి 71,532. క్వార్టర్స్లో సాత్విక్ జోడీ కౌలాలంపూర్. దూబే దూకుడు. తొలి టీ20 భారత్దే బోని. 6 వికెట్లతో ఆఫ్ఘన్పై విజయం. పారా క్రీడల్లో తెలుగోళ్ల సత్తా. హైదరాబాద్. ప్రత్యక్ష పన్నుల వసూలు అదుర్స్. న్యూఢిల్లీ. నిరుద్యోగులకు మంచి రోజులు. త్వరలోనే ఖాళీల భర్తీకి సీఎం చర్యలు. Chanagani Dayakar. Hyderabad. Public service commission chairman సభ్యులు రాజీనామా ఆమోదంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు మంచి రోజులు రానున్నాయని టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆశాభావం వ్యక్తం చేశారు. గురువారం గాంధీభవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తెలిపిందని, అందుకు అనుగుణంగా సీఎం రేవంత్ రెడ్డి చర్యలు తీసుకుంటారని పేర్కొన్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ది ద్వంద్వ వైఖరి. సంజయ్. కరీంనగర్. వృద్ధ ఖైదీలను విడుదల చేయండి. కూనంనేని. హైదరాబాద్. అబద్ధపు హామీలతో అన్యాయం చేస్తున్న మోదీ. ఏఐసీసీ అధికార ప్రతినిధి షామా అహ్మద్. రాజకీయాలకు శ్రీరాముణ్ణి వినియోగిస్తున్న బీజేపీ. టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు జి నిరంజన్. బీజేపీకి విక్రమ్ గౌడ్ గుడ్ బై. త్వరలో కాంగ్రెస్లోకి. అఫ్జల్గంజ్. ఢిల్లీలో కేంద్ర మంత్రుల చేతుల మీదుగా పురస్కారం అందుకుంటున్న GHMC commissioner Ronald Rose, sanitation additional commissioner Upender Reddy. అత్యంత పరిశుభ్ర నగరాలు ఇండోర్, సూరత్. జీహెచ్ఎంసీకి 9వ ర్యాంక్. ఢిల్లీలో స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డుల ప్రదానోత్సవం. న్యూఢిల్లీ. బీజేఎల్పీపై తేల్చని అధి నాయకత్వం. ఎమ్మెల్యేలలో అసహనం తెరపైకి బీసీ నినాదం. హైదరాబాద్. 1000 కోట్ల పార్టీ ఫండును కార్యకర్తల సంక్షేమానికి ఖర్చు పెట్టాలి. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో డిమాండ్. చేర్యాల. రామాలయం పూర్తయిందని కాంగ్రెస్కు కడుపు మంట. ఆహ్వానాన్ని తిరస్కరించడం దివాలా కోరుతనమే. కిషన్ రెడ్డి. హైదరాబాద్. ఎమ్మెల్సీ ఎన్నికలపై బీఆర్ఎస్ పిటిషన్ కొట్టివేత. హైదరాబాద్. సీఎం పీఆర్ఓలుగా మరో ఇద్దరు. హైదరాబాద్. హార్వర్డ్ యూనివర్సిటీ బృందంతో సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్తో హార్వర్డ్ యూనివర్సిటీ బృందం భేటీ. హైదరాబాద్. కేఆర్ఎంబీ ప్రత్యేక సమావేశం వాయిదా. తెలంగాణ శకటం మదర్ ఆఫ్ డెమోక్రసీ. గణతంత్ర వేడుకల్లో రాష్ట్ర ఔన్నత్యాన్ని చాటేలా హంగులు. హైదరాబాద్. కరెంటు ఛార్జీలను పెంచాల్సిందే. ఆదాయ అవసరాలు, టారిఫ్ మధ్య వ్యత్యాసం వద్దు. తప్పనిసరైతే 3 శాతానికి మించి ఉండొద్దు. ఓపెన్ యాక్సెస్ వినియోగదారులపై ఛార్జీల బాదుడు వద్దు. స్పష్టం చేస్తున్న ఎలక్ట్రిసిటీ సవరణ 2024 నిబంధనలు. హైదరాబాద్.
సీఎంతో మైక్రాన్ సీఈఓ భేటీ. హైదరాబాద్. దేవాదాయంలో దందా. గ్రాంట్ ఇన్ ఎయిడ్ జీతాలకు కొత్త పేర్లు. దీనికి పెద్ద మొత్తంలో డబ్బు వసూలు. ఆర్థిక శాఖకు 82 మందితో జాబితా. అభ్యంతరాలతో వెనక్కి పంపిన అధికారులు. నేడు మంత్రి సురేఖ అత్యవసర సమీక్ష. హైదరాబాద్. మహాదేవ్పూర్లో ముగిసిన విజిలెన్స్ విచారణ. 3 రోజుల పాటు కాళేశ్వరం పైళ్ల తనిఖీలు. మేడిగడ్డ, కన్నేపల్లి గ్రావిటీ కెనాల్ పత్రాల పరిశీలన. భూపాలపల్లి. వ్యూహం సినిమా వివాదంపై తీర్పు రిజర్వ్. హైదరాబాద్. ఎన్నికల విధులకు టీఏ, డీఏలు ఇవ్వాలి పోలీసులు. మంత్ర ముగ్గులైన వేళ. కన్నుల పండుగగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ ముత్యాల ముగ్గుల పోటీ ఫైనల్స్ ప్రథమ బహుమతి అందుకున్న విజయనగరం జిల్లాకు చెందిన మొలుగు రాజు. విజయవాడ. పిల్లోడిని చూస్తే భర్త గుర్తుకొస్తున్నాడని బంధువులు, స్నేహితులకు తెలిపిన బెంగళూరు సీఈఓ. కోర్టు ఆదేశించిన బిడ్డను భర్త వద్దకు పంపని వైనం. దర్యాప్తులో వెలుగులోకి మరిన్ని విషయాలు. న్యూఢిల్లీ. వచ్చే నెల 26 నుంచి బయో ఏషియా 2024. హైదరాబాద్. 10th పరీక్షల్లో పాల్గొన్న సిబ్బందికి డీఏ. హైదరాబాద్. ఓపెన్గా వింటా. ఓపెన్ ఎయిర్ జైలు అధికారి తీరు. ఖైదీ చేతికి సెల్ ఫోన్ ఇచ్చి దారుణాలు. మహిళా అధికారుల వద్ద ఆ ఫోన్ను పెట్టేలా ఖైదీకి తర్ఫీదు. వారం వారు మాట్లాడుకునే మాటలు రికార్డింగ్. జైళ్ల శాఖ డీజీకి బాధితుల ఫిర్యాదు. విచారణకు ఆదేశాలు. చంచల్గూడకు ఖైదీ. హైదరాబాద్. గొర్రెల పంపిణీ అక్రమాలపై ఫోకస్. 2.8 కోట్ల దారి మళ్లింపు కేసు ఏసీబీకి. రైతులకు డబ్బు ఎగ్గొట్టి బినామీ ఖాతాల్లో జమ. నలుగురు అధికారులు, ఇద్దరు దళారులపై కేసు. ఫైళ్ల మాయం వ్యవహారంలో మాజీ మంత్రి తలసాని ఓఎస్డీపై విచారణ. హైదరాబాద్ రాయదుర్గం. రహస్య విచారణపై కాగజ్ నగర్ సెగ. అనుమానంతో ఆరుగురు పశువుల కాపర్లు అదుపులోకి. నేరం ఒప్పుకోవాలని ఒత్తిడి. భగ్గుమన్న ఆదివాసీలు. కాగజ్ నగర్. జాబ్ కార్నర్. బీఐఎస్లో కన్సల్టెంట్స్ మొత్తం ఖాళీలు 107. Bureau of Indian Standard contract ప్రాతిపదికన కింద పేర్కొన్న విభాగాల్లో కన్సల్టెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. విభాగాల వారీగా ఖాళీలు: civil engineering 15, chemical 6, electronics and information technology 3, electro technical 6, food and agriculture 6, mechanic engineering 7, medical equipment and hospital planning 2, metallurgical engineering 9, petroleum, coal and related product 5, production and general engineering 10, textiles 8, transport engineering 7, water resources 6, service sector 8, management and system 5, AYUSH 4. అర్హత పోస్టును అనుసరించి timber science and technology, technology, forest, civil, fire, metallurgy, structural engineering, chemical, polymer engineering, MSc కెమిస్ట్రీలో డిగ్రీ, పీజీ, డిప్లొమా, ఎంబీఏ, ఎంటెక్తో పాటు సంబంధిత రంగంలో 5 నుంచి 10 ఏళ్ల పని అనుభవం ఉండాలి. వయోపరిమితి 65 ఏళ్లు మించరాదు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 19.
జ్యోతిబాపులే గురుకులాల బ్యాక్లాగ్ ఎంట్రన్స్ టెస్ట్. హైదరాబాద్లోని మహాత్మా జ్యోతిబాపులే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాల్లో మిగిలిన సీట్ల భర్తీ కోసం బ్యాక్లాగ్ ఎంట్రన్స్ టెస్ట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. దీని ద్వారా బీసీ బాల బాలికల పాఠశాలలో 6, 7, 8 తరగతుల్లో ప్రవేశ పరీక్ష ద్వారా ప్రవేశాలు కల్పిస్తారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ కేటగిరీలకు చెందిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. రాష్ట్రంలోని పాత జిల్లా కేంద్రాల్లో ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. ఎంపికైన విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో బోధన ఉంటుంది. స్టేట్ సిలబస్ను అనుసరిస్తారు. యోగా, వ్యాయామం, క్రీడలు, ఆటపాటలకు ప్రాధాన్యం ఉంటుంది. కంప్యూటర్ విద్య, డిజిటల్ తరగతులు ఉంటాయి. విద్య, భోజనం, వసతి ఉచితం. ప్రభుత్వ నిబంధనల మేరకు రిజర్వేషన్లు వర్తిస్తాయి. దరఖాస్తు ఫీజు 100 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి 15. హాల్ టికెట్స్ డౌన్లోడింగ్ ఫిబ్రవరి 26 నుంచి. బ్యాక్లాగ్ ఎంట్రన్స్ టెస్ట్ మార్చి 3. అడ్మిషన్ ప్రక్రియకు ముగింపు జూలై 31. చిరునామా: మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల గురుకుల విద్యాలయాల సంస్థ ప్రధాన కార్యాలయం. రూమ్ నెంబర్ 206, రెండో అంతస్తు, DSS Bhavan, Masab Tank, Hyderabad. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.